అండ్ రామ్ చరణ్ వీళ్ళిద్దరే కనబడతారు. బట్ ఎస్జే సూర్య వచ్చినప్పుడు ఎంత ఎంజాయ్ చేస్తారు, రామ్ చరణ్ కూడా వచ్చినప్పుడు అంత ఎంజాయ్ చేస్తారు. బట్ రామ్ చరణ్ ఇంకా బాగా వాడుకోవచ్చు, ఎలివేషన్ సీన్స్లో కావచ్చు, కాదు కొన్ని కొన్ని సీన్స్లో కావచ్చు. బట్ విజువల్ ఎఫెక్ట్స్ కానీ లేదంటే క్లైమాక్స్ ఫైట్ కానీ నిజంగా ఆ ఇంటర్వెల్ సీన్ అయితే నిజంగా గూస్ బంప్స్. ఆ సీన్ మాత్రం ఎంట్రన్స్ సీన్, ఇంటర్వెల్ సీన్ అయితే మాత్రం సూపర్. నిజంగా ఆ సీన్స్లో సగం మన సినిమా అంతా ఉన్నా సరే నెక్స్ట్ లెవెల్లో సినిమా ఉంది. నా వరకు చూసుకుంటే అబవ్ యావరేజ్ అనే సినిమా అంతే అన్న.
ఫైనల్గా ఎన్ని కోట్లు కలెక్షన్ చేసి?
కలెక్షన్ వరకు అయితే సంక్రాంతికి వచ్చింది కాబట్టి, రామ్ చరణ్ 6 సంవత్సరాల తర్వాత సినిమా వచ్చింది కాబట్టి కలెక్షన్ వరకు అయితే ఎన్ని రికార్డులు బ్రేక్ చేస్తో తెలియదు కానీ ఒక బెంచ్ మార్క్ అయితే సెట్ చేస్తుంది అనుకుంటున్నాను కలెక్షన్లో అయితే. బట్ సినిమా వరకు చూసుకుంటే అబవ్ యావరేజ్ అన్న అంతే. Thank you.
Collection guess చేయాలి, అది ఆడియన్స్ బట్టి ఉంటుంది కదా. నేను ఇచ్చే రేటింగ్ అయితే 3. ఫస్ట్ ఒక 20 మినిట్స్ చాలా లాగ్ ఉంటుంది, లవ్ స్టోరీ వరకు అంతా కొంచెం చాలా లాగ్ ఉంటుంది. తర్వాత మూవీ స్టార్ట్ అవుతుంది. ఇంటర్వెల్ సాంగ్స్ 2 సాంగ్స్ చాలా బాగున్నాయి. ఇంకా ఒక సాంగ్ తీసేసి హై నానా సాంగ్ అసలు మూవీలో లేదు, అది కూడా పెట్టింటే బాగున్నాను అనిపించింది. ఇంకా స్టార్టింగ్ ఒక 30 మినిట్స్ చాలా లాగ్ ఉంటుంది, ఒక సెకండ్ హాఫ్ బాగుంటుంది. ఫస్ట్ హాఫ్ ఒక 20-30 మినిట్స్ చాలా బాగుంటుంది, లాగ్ ఫుల్ నిద్ర వచ్చేస్తుంది. తర్వాత
హీరోయిన్ ఇప్పుడు ఎవరైతే ఉన్నారో రామ్ చరణ్ తోటి సెకండ్ సినిమా అనుకుంటా,
ఖైరా అద్వానీ
కియా అద్వానీగా రెండో సినిమా. మరి అప్పుడు ఇంప్రూవ్మెంట్ ఇద్దరి మధ్యలో కెమిస్ట్రీ ఎట్లా ఉన్నది?
హీరోయిన్ రామ్ చరణ్ మాత్రం కెమిస్ట్రీ ఏమి అంత ఉండదు అసలు, వాళ్ళిద్దరు మాత్రం రోల్గా చాలా తక్కువ ఉంటుంది, వాళ్ళిద్దరు మూమెంట్స్గా చాలా తక్కువ ఉంటుంది. కానీ చేసేంత వరకు చాలా బాగా చేశారు.
సినిమాలో మెసేజ్ ఏం లేదా?
మెసేజ్ ఓరియంటెడ్ అంటాను కానీ అంతేం మెసేజ్ ఏమి ఉండదు, నార్మల్ అన్ని మూవీస్ లాగానే ఉంటుంది.
పేరు హరీష్ అండి. ఈ వీడియో ఎస్జి సూర్య గారు చూస్తారో తెలియదు, బట్ ఒకసారి సార్కి ఒక 10 నిమిషాలు టైం ఇస్తే ఎస్జి సూర్య గారిని వెళ్ళి జస్ట్ ముట్టుకోవాలని ఉందండి, అంతే. ముట్టుకొని సార్ తోటి ఒక పిక్ దిగాలని ఉంది, ఎందుకంటే యాక్టింగ్ ఇరుగా తీస్తారు ఎస్జి సూర్య గారు.
ఇప్పుడు రామ్ చరణ్ కంటే ఎస్జే సూర్య గారు
ఇద్దరు ఎక్సలెంట్ అండి, లేదండి, బట్ విలన్ క్యారెక్టర్ని ఎక్కువ మాట చెప్పాలి కాబట్టి ఎస్జి సూర్య వాజ్ ఎక్సలెంట్. ఒకసారి సార్ ఒక 10 నిమిషాలు టైం ఇస్తే వెళ్ళి సార్ జస్ట్ టచ్ చేసి రావాలని ఉందండి, అంతే. ఈ వీడియో.
వార్ మా రామ్ చరణ్ సూర్య మధ్య వారు వన్ సైడ్ ఉంటుంది, ఇద్దరి మధ్య రోల్ యాక్షన్ కానీ ఫైటింగ్ కానీ. అయితే సాంగ్స్ అయితే శంకర్ లెవెల్ చూపించాడు అనుకోవచ్చు. సాంగ్స్ మటుకు ఎక్సలెంట్గా ఉన్నాయి. మేము ఒకటే మిస్ అవుతున్నాం, మాకు ఇష్టమైన సాంగ్ నైనా ఐరైనా మిస్ అయ్యింది సాంగ్. ఆ సాంగ్ కోసం మళ్ళీ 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 వస్తుంది థియేటర్లో. అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. మేము ఒక పవన్ కళ్యాణ్ని ఒక చిరంజీవిని చూసాం మన రామ్ చరణ్లో. ఆ ఫైట్ విషయంలో కానీ యాక్షన్ అప్పన్న పాత్రలో అయితే మటుకు ఎరగదీశాడు అనుకోవచ్చు. అప్పన్న పాత్రలో మేము ఒక నేషనల్ అవార్డు ఎక్స్పెక్ట్ చేసి మేము ఫ్యాన్స్ హ్యాపీగా తిరిగి వెళ్తున్నాం.
మొత్తం రామ్ చరణ్ ఎన్ని పాత్రల్లో ఉన్నాడు?
3 పాత్రలు అన్న, ఐఏఎస్ ఐపీఎస్ ఒకటి, మరి అప్పన్న పాత్ర ఒకటి, రాజకీయ నాయకుడు కాదు, ఎక్సలెంట్ పాత్ర మటుకు. అంజలి యాక్టింగ్ మటుకు ఓవరాల్ సూపర్. అంజలి యాక్టింగ్ మటుకు ఎక్సలెంట్ యాక్టింగ్.
డామినేట్ ఏం లేదు, జస్ట్ ఓవరాల్ 100% బాగానే ఇచ్చాడు రామ్ చరణ్ కూడా. కానీ ఎస్జే సూర్య అనేది యాటిట్యూడ్ బాగుంటుంది కాబట్టి అలా Ram Charan overall attitude super acting.
SJ Surya మరి డైరెక్షన్ లో మంచిగా
ఇంట్రెస్టింగ్ అనిపించలేదు, సారీ అండి, అంతే పెద్దగా హిట్గా.
అక్కడ సినిమా చూస్తుంటే నాకైతే యాజ్ ఏ సినీ కార్మికుడిగా అధ్యక్షుడిగా అయితే నాకైతే మాత్రం చాలా బాధ కలిగింది. ఎందుకంటే ప్రొడ్యూసర్ ఎంతో కష్టపడి ఒక మంచి సినిమా ఇవ్వాలి ప్రేక్షకులుగా అని చెప్పేసి డబ్బు ఎంతైనా ఖర్చు పెడతాడు. కానీ శంకర్ గారు నిజంగా ఆయన చేయాలని మరి ఉందో లేదో, మరి ఇన్ని సంవత్సరాలు సినిమా తీసి మరి పబ్లిక్ ఏమిద్దాం అనుకున్నాడో కానీ ఆయన కరెక్ట్గా ఇవ్వలేదని నేను భావిస్తున్నా.